ఇలాంటి బ్రేకింగ్ వీడియోలు నిరంతరం ఎప్పటికప్పుడు నేరుగా నోటిఫికేషన్ ద్వారా నా నుండి మీరు పొందుటకు ఈ వీడియో క్రింద కుడివైపున ఉండే సబ్స్క్రైబ్ మరియు గంట గుర్తుపై క్లిక్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మన భారతదేశంలో ఆధార్ కార్డుపై కేంద్ర ప్రభుత్వం 5 కొత్త నిబంధనలు అమలు చేసింది. ప్రతి ఒక్కరూ ఈ 5 నిబంధనలు ఏమిటో తెలుసుకోకపోతే పెద్ద సమస్య వస్తుంది. భారతదేశంలో ఆధార్ కార్డు ప్రతి పౌరునికి అవసరమైన పత్రంగా గుర్తించబడింది. ఇది మన గుర్తింపు కోసం తప్పనిసరి గుర్తింపు పత్రంగా మారింది. అన్ని ప్రభుత్వ పథకాలు మరియు ఆర్థిక సేవలు మనల్ని చేరుకోవాలి అంటే ఆధార్ నంబర్ అవసరం. అలాగే ఆధార్ కార్డు కూడా ప్రతి పౌరునికి అవసరం. 2025 నుండి, అంటే ఈ నూతన సంవత్సరం నుండి భారత ప్రభుత్వం ఆధార్కు సంబంధించి 5 కొత్త నిబంధనలను అయితే తీసుకువచ్చింది. ఈ 5 నియమాలు మీ జీవితాన్ని నేరుగా ప్రభావితం చేస్తాయి కాబట్టి మీరు ఈ 5 నియమాల గురించి తెలుసుకోవాలి. ఇక్కడ నేను వాటి గురించి మీకు సమాచారాన్ని పూర్తిగా అందిస్తాను. ఆ 5 నిబంధనలు ఏమిటో మీకు వివరిస్తాను. Rule number 1,
Aadhaar card link తప్పనిసరి. మీ అనేక పత్రాలకు ఆధార్ కార్డు తప్పనిసరిగా లింక్ చేయబడి ఉండాలి. పాన్ కార్డ్ మరియు ఆధార్ కార్డులను లింకు చేసే గడువు ఇప్పటికే ముగిసింది. ప్రస్తుతం ఆధార్ కార్డు బ్యాంకు ఖాతాలను కూడా తప్పనిసరిగా లింకు చేయాలి. ఏదైనా ప్రభుత్వ పథకం మీకు చేరాలన్నా, ఏ ప్రభుత్వం పనిచేయాలన్నా ఆధార్ కార్డు లింకింగ్ తప్పనిసరి. Rule number 2, Aadhaar card update కోసం గడువు. మీకు సంబంధించిన సమాచారాన్ని అప్డేట్ చేయడం ఇప్పుడు తప్పనిసరి. మరి మీ పేరు, చిరునామా, పుట్టిన తేదీ లేదైనా ఇతర వివరాలను ఆధార్ కార్డులో అప్డేట్ చేయాల్సి వస్తే మీరు వాటిని వెంటనే అప్డేట్ చేయాలి. వీటన్నింటికి సంబంధించిన గడువును మరికొద్ది రోజుల్లో ప్రకటించే అవకాశం ఉంది. ఆ లోపు అప్డేట్ చేయకుంటే ప్రభుత్వ ప్రయోజనాలను పొందడంలో మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది.
Rule number 3, Aadhaar card లేకుండా ప్రభుత్వ ప్రయోజనాలు అయితే అసలు ఏమీ మీకు లభించవండి. భారత ప్రభుత్వం ఇప్పటికే ప్రజలందరికీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. మీ ఆధార్ కార్డు సరిగ్గా ధృవీకరించబడకపోతే మీరు ప్రభుత్వ ప్రయోజనాలను పొందలేరు. ప్రభుత్వ సబ్సిడీ కానీ లేదా రేషన్, ఎల్పిజి గ్యాస్ సేకరణ, పింఛన్ ఇలా ఏదైనా సరే ఇవన్నీ ఆధార్తో ధృవీకరించబడాలి. లేకపోతే మీరు ఎలాంటి ప్రయోజనాలను పొందలేరు. అంతేకాదు, మీకు బ్యాంకు ఖాతాలో మీ ఆధార్ కార్డు నంబర్ను లింక్ చేయకపోతే అది మీ వ్యాపారంలో కూడా పెద్ద సమస్యను సృష్టిస్తుంది. Rule number 4. ఇక నాలుగవ రూల్ బయోమెట్రిక్ అప్డేట్. 2025 సంవత్సరం నాటికి వేలిముద్రల నుండి ఐరిస్ స్కాన్ల వరకు ప్రతిదీ అప్డేట్ చేయాలని భారత ప్రభుత్వం ఆదేశించింది. కాబట్టి వెంటనే సమీపంలోని ఆధార్ కేంద్రానికి వెళ్ళి మీ బయోమెట్రిక్లను అప్డేట్ చేసుకోండి. Rule number 5. ఇక రూల్ నెంబర్ 5లో ఆధార్ కార్డు దుర్వినియోగం కాకుండా ఉండడానికి భారత ప్రభుత్వం కొన్ని కఠినమైన నియమాలు తీసుకొచ్చింది. మన భారతదేశంలో ఒక్కో విధంగా ఆధార్ కార్డు దుర్వినియోగం అవుతుంది. దీన్ని అరికట్టేందుకు భారత ప్రభుత్వం కొన్ని కఠిన నిబంధనలను అయితే అమలు చేసింది. ఎవరైనా సరే తమ సొంత ప్రయోజనాల కోసం వారి ఆధార్ కార్డును కనుక దుర్వినియోగం చేస్తే ఆ ఆధార్ కార్డు ఎవరి పేరు మీద ఉందో వారు తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. ఇది మీ ఆధార్ను తాత్కాలికంగా రద్దు చేయడం కావచ్చు, లేదా అనేక చట్టపరమైన చర్యలను ఎదుర్కోవడంలో కూడా వీరు సిద్ధంగా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఇలాంటి మరిన్ని నా నూతన అప్డేట్ వీడియోల కోసం నా ఈ ఛానల్ను ఇప్పటి వరకు మీరు కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మరికొందరికి ఉపయోగపడవచ్చు. Thank you.